అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ప్రేమగా చేరవా 13వ భాగం. రచయిత మహాలక్ష్మి గారు. తన రూమ్ వైపు ఎవరో వస్తున్నట్లుగా అనిపించి కన్నీళ్లు తుడుచుకుని టైం చూసేసరికి అప్పటికే అర్ధరాత్రి అయి ఉంటుంది. ఈ టైంలో నా రూమ్లోకి ఎవరు వస్తున్నారని కంగారుగా అనుకుంటూ లేచి బెడ్ మీద పడుకొని ఫుల్గా బెడ్షీట్ కప్పుకుంటుంది బృంద. డోర్ ఓపెన్ అవుతుంది, మళ్ళీ క్లోజ్ అవుతుంది. ఆ సౌండ్స్ వింటూ ఎవరైనా ఉండొచ్చని ఆలోచిస్తూ ఉంటుంది బృంద. ఒక్కో అడుగు తనకి దగ్గరగా వస్తూ ఉంటే ఆ అడుగుల చప్పుడు వింటూ భయంతో గట్టిగా కళ్ళు మూసుకుంటుంది బృంద. ఈ వేళలో ఎవరు వచ్చారా అని బృందని సమీపించి బృంద మీద ఉన్న బెడ్షీట్ని లాగేస్తారా వచ్చిన వాళ్ళు. బృంద భయంగా కళ్ళు తెరిచి చూసి నువ్వా అని ఆశ్చర్యపోతుంది. దొంగలేమో అని భయంతో తన నోటి మీద ఉన్న సూరజ్ చేతిని మరో చేత్తో కొడుతూ ఉంటుంది స్వప్న. గిలగిలా గింజుకుంటూ ఉష్ నేనే అని అంటూ స్వప్నని రూమ్లోకి లాక్కొచ్చి వదిలి కోపంగా డోర్ వేసి స్వప్న వైపే చూస్తాడు సూరజ్. ఈ టైంలో ఈ పనులేంట్రా అని కోపంగా అంటూ సూరజ్ దగ్గరికి వచ్చి సూరజ్ గుండెల మీద గట్టిగా కొడుతూ ఉంటుంది స్వప్న. ఒక్క క్షణం భయంతో తను హడలెత్తి పోయేసరికి, మరి నువ్వు చేస్తున్న పనులేంటి, నువ్వే ఎవరికీ తెలియకూడదు అని చెప్పి మళ్ళీ నువ్వే చెప్పడానికి వెళ్తున్నావా, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని కోపంగా స్వప్నని రెండు చేతులతో ఆమెని పట్టుకుని సూటిగా స్వప్న కళ్ళల్లోకే చూస్తూ అంటాడు సూరజ్. మరి ఏం చేయను, నాకందరికీ చెప్పడం ఇష్టం లేదు, అందుకే రిషికే చెప్పాలనుకున్నాను, కనీసం వాడు చెప్తే అయినా నువ్వు వింటావని అని అంటుంది స్వప్న బుంగమూతి పెట్టుకుని. ఇలా బుంగమూతి పెట్టి నా కోపాన్ని తగ్గించాలని చూడకు, నువ్వంటే ఏంటో తెలిసి కూడా అర్థం చేసుకోలేకపోవడం వాళ్ళ తప్పు, ఎవరో ఏదో అనుకుంటారని నిన్ను నిలదీయడం, నిన్ను అనుమానించడం ముమ్మాటికి వాళ్ళ తప్పే అని ఇంకా గట్టిగా స్వప్న చేతులు పట్టుకుని నలిపేస్తూ అంటాడు సూరజ్. సూరజ్ పట్టుకి చేతులు నొప్పి పెడుతున్నా సూరజ్ పేరెంట్స్ విలువ పేరెంట్స్ లేని వాళ్ళని అడుగు, నీకు చెప్తారు, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు రైటే కదా, కానీ వాళ్ళ ఆలోచనను నువ్వెందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు, వాళ్ళను అర్థం చేసుకోలేక నువ్వు కూడా మూర్ఖంగా ఆలోచిస్తున్నావు. నేను మహా అంటే ఇంకొక సంవత్సరం కూడా ఎక్కువగా బ్రతకనురా, కానీ వాళ్ళు నిన్ను చిన్నప్పటి నుంచి కూడా ఎంతో ప్రేమగా అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ఇంకో 25 ఏళ్ళు నీ సంతోషాన్ని చూసి వాళ్ళ సంతోషంగా వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళకి ఈ టైంలో నీ అవసరం చాలా ఉంటుంది. సమయం లేని నా కోసం తెగదెంపులు చేసుకోవడం కంటే నువ్వు వాళ్ళతో ఉండడమే చాలా మంచిది. మనం వేరేలా కాంటాక్ట్లో ఉందాం అని అంటుంది స్వప్న. అదే బెటర్, ప్లీజ్ అండర్స్టాండ్ అని కన్నీటితో బ్రతిమలాడుతూ ఉంటుంది స్వప్న. స్వప్న కన్నీటిని చూసి తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ స్వప్న చేతిని వదిలి అన్నీ అర్థం చేసుకున్నాను, ఇక్కడ మన పని అయిపోగానే మనం తిరిగి వైజాగ్ వెళ్ళిపోతున్నాం, ఈ మనుషుల నీడ మన మీద పడనివ్వను, అక్కడే రిషి కంపెనీలో జాబ్ చేసుకుంటూ ఇద్దరం హ్యాపీగా ఉందాం, that's final, again don't argue with me, నోరు మూసుకొని పడుకో అని సీరియస్గా అంటూ స్వప్నని ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి స్వప్నని గట్టిగా పట్టుకొని తను కూడా పడుకుంటాడు. ఈడియట్, నీలో ఇంత పంతం పట్టుదల ఏంట్రా, చాలా కొత్త కొత్త వేరియేషన్స్ చూపిస్తున్నావు నాకని దీనంగా సూరజ్ వైపే చూస్తూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది స్వప్న. ఇది పంతం కాదు, నా ప్రేమ, ఏం ఆలోచించకుండా పడుకో, గుడ్ నైట్ అని కళ్ళు మూసుకొని అంటాడు సూరజ్ స్వప్నకి జోకొడుతూ. ఒప్పుకుంటాను, కానీ వాళ్ళ ప్రేమను గుర్తించలేకపోతున్నావు నువ్వు అని బాధగా తన మనసులో అనుకుంటూ సూరజ్ పేరెంట్స్ గురించే ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటుంది కళ్ళు మూసుకొని స్వప్న. గుర్తించట్లేదు అని నువ్వు అనుకుంటున్నావు, కానీ నీతో ఉన్న ఆ ప్రతి క్షణం నాకు చాలా ముఖ్యం. ఎవ్రీ మినిట్ ఒక్కో మెమరీ తెలిసి తెలిసి వాటిని నేను పాడు చేసుకోలేను. అది నీకు తెలియాలి. ఇవాళ కాకపోయినా రేపైనా సరే వాళ్ళు నిజం తెలుసుకుంటారు, కానీ అప్పటికే ఆలస్యం అయిపోతుంది. అందుకే I can't imagine, I can't అని బాధగా అనుకుంటూ ఉంటాడు సూరజ్ మనసులో నలిగిపోతూ స్వప్నకి జోకొడుతూ. తెల్లవారుజామున ఎప్పటికో నిద్రలోకి జారుకుంటాడు సూరజ్. నువ్వా అని ఆశ్చర్యంగా అంటూ లేచి కూర్చుంటుంది బృంద. ఎదురుగా ఉన్న వెంకట్ని చూసి ఆ నేనే అని అంటూ బృంద చెంపలపైన ఉన్న కన్నీటి చారలను చూసి ఇంతలా బాధపడుతున్నావు కాబట్టి సొల్యూషన్ వెతికే వచ్చానని అంటాడు వెంకట్ బాధగా బృంద వైపే చూస్తూ. బాధ ఏంటి, సొల్యూషన్ ఏంట్రా అని అయోమయంగా అంటుంది బృంద. వెంకట్ ఏం చెప్తున్నాడో ఆమెకి అర్థం కాక, ఏంటా నీకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు కదా, నిన్ను ఎవరు చూడకుండా బస్ స్టాప్లో వదిలిపెడతాను, వెళ్ళిపో ఇక్కడి నుంచి, వెళ్ళిపోయి సంతోషంగా నీ జీవితం నువ్వు చూసుకో, ఈ నరకం నుంచి తప్పించుకో అని అంటాడు వెంకట్. పక్కనే ఉన్న బృంద బ్యాగ్ తీసుకొని బృందని లేవమన్నట్టుగా తన చేయి పట్టుకొని, బంటి నువ్వు చాలా దూరం ఆలోచిస్తున్నావు, అంత సీన్ లేదు, ఇదంతా నాన్న చూశాడు అంటే చాలా ప్రాబ్లం అవుతుంది, వెళ్ళి పడుకోపో అని అంటుంది బృంద. వెంకట్ చేతిలో ఉన్న తన చేతిని వెనక్కి తీసుకొని, నీ జీవితం గురించి ఆలోచించుకొని ఆయన కోసం నువ్వు తాపత్రయపడి ఎందుకక్క, ఇంకా ఇలా ఉపయోగం లేదు, నీ సంతోషం నాకు ముఖ్యం, నా అక్క సంతోషం నాకు ముఖ్యం, సో వెళ్ళిపో ఇక్కడి నుంచి, నువ్వు ఇలా రోజు ఏడుస్తూ ఉంటే నేను చూడలేను, ఇంకొంచెం సేపు ఆగితే అందరూ లేచి నీ పెళ్లి పనులన్నీ చేస్తారు, అప్పటి వరకు ఉండకుండా వెళ్ళిపో ప్లీజ్ అని బ్రతిమలాడతాడు వెంకట్ ఏడుపు మొహం పెట్టుకొని. బంటి నువ్వు అనుకుంటున్నట్టుగా నేను పెళ్ళి ఇష్టం లేక ఏడవటం లేదు, పెళ్ళంటే సహజంగానే ఎన్నో భయాలుంటాయి, ఆ భయాలతోనే బాధపడుతున్నాను అంతే తప్ప పెళ్ళంటే నాకు ఇష్టం లేక కాదు అని తన కన్నీటిని తుడుచుకుంటూ తలదించుకుని అంటుంది బృంద. తన మనసుకు అవుతున్న గాయం వెంకట్కి తెలియకూడదని. ఓహో అందుకేనా ఏడుస్తున్నావు, నువ్వు నీ కన్నీటిని దాచగలవేమో కానీ నీ మనసులో ఉన్న బాధను నా ముందు దాచే ప్రయత్నం చేయలేవు, అవన్నీ ఇంకెవరికైనా చెప్పు, నాకు చెప్పకని కోపంగా అంటాడు వెంకట్. చేతులారా తన జీవితం తనే నాశనం చేసుకుంటుంది అని బాధ అతనిది. అవునా, చెప్తున్నాను కదా నాకు ఎలాంటి బాధ లేదని, కానీ అది నువ్వనుకుంటున్న బాధ అయితే కాదు, మన మాటలు ఎవరైనా వింటే ప్రాబ్లం అవుతుంది, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇక దీని గురించి నాతో మాట్లాడకు అని అంటూ వెంకట్ని అక్కడి నుంచి వెళ్ళిపోమని కసురుతుంది బృంద. అప్పటికే వెంకట్ తన గురించి అంత పెద్ద నిర్ణయం తీసుకున్నందుకు ఆమె షాక్ అవుతూ, ఇదే నీ నిర్ణయమా అని కోపంగా అంటాడు వెంకట్ నిక్కచ్చిగా. బృంద అవును అని అంటూ సూటిగా అతని వైపే చూస్తూ జవాబిస్తుంది. నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు, ఎంజాయ్ అని కోపంగా చెప్పి బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు వెంకట్. బృంద అంత మొండిగా ఉంటే తను చేసేదేమీ లేక, ఇది నా జీవితమే కాదురా, నాన్న పరువు, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నాన్నని చంపేసినట్టే, అలాంటి బుద్ధి తక్కువ పని నా ప్రాణం పోయినా నేను చేయను అని బాధగా తన మనసులో అనుకుంటూ ఉంటుంది బృంద. ఇంకో గంటలో తెల్లవారుతుందనగా నిద్రలో రాఘవ వైపు తిరుగుతుంది జయంతి. రాఘవ నిద్రపోకుండా దేని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. జయంతి టక్కున లేచి కూర్చుని రాత్రంతా నిద్రపోలేదా అని ఆశ్చర్యంగా అంటుంది రాఘవ వైపే చూస్తూ. అని అంటాడు రాఘవ లేచి సరిగా కూర్చుంటూ. బృంద గురించి ఆలోచిస్తున్నారా అని అంటుంది జయంతి ఆశగా రాఘవ వైపే చూస్తూ. అని అంటాడు రాఘవ జయంతి వైపు చూస్తూ. అమ్ముకి ఈ పెళ్ళి ఇష్టమో కాదో అని ఆలోచిస్తున్నారా అని అంటుంది జయంతి ఓరగా రాఘవ వైపే చూస్తూ. కాదు, అత్తారింట్లో ఎలా నడుచుకుంటుందో అని అని అంటాడు రాఘవ ఆలోచిస్తూ. అని నిట్టూరుస్తూ, మీ గురించి తెలిసి కూడా అడగడం నాది తప్పు అని తన మనసులో అనుకుంటూ, దాని గురించి మీరు అంతగా బెంగ పెట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఎప్పుడైనా సరే మీ కూతురి నడవడిక నడత మీరు గమనించి చూస్తేనే కదా తనేంటో మీకు అర్థమయ్యేది. అవేం చేయకుండా ఏదేదో ఊహించుకొని బీపీ పెంచుకోకండి, తను మన పరువు తీసేది కాదు అని రాఘవకి ధైర్యం చెప్తుంది జయంతి. అని అంటూ దేని గురించో ఆలోచిస్తూ ఉంటాడు రాఘవ. తెల్లారింది. నిద్ర లేవగానే బృంద చేతికి మెహందీ పెట్టి తనని ఇంకొంచెం సేపు రెస్ట్ తీసుకోమని, మిగిలిన పనులన్నీ అయిపోయాక హల్దీ ఫంక్షన్ అని, నలుగులని, మంగళ స్నానాలని బృంద ఫీలింగ్తో పని లేకుండా బృంద చేత పొంగలు పెట్టించి ఉపవాసం ఉంచి సహజంగా ఉండే బెరుకే అని బృంద గురించి ఆలోచించకుండా ఏవేవో చేయిస్తూ ఉంటారు బంధువులంతా. అవన్నీ కూడా అయిపోయాక సాయంత్రాన అబ్బాయి ఇంటి నుంచి పతానం వచ్చింది. దానిని నలుగురికి పంచి పెళ్ళి తెల్లవారుజామున హైదరాబాద్లో కావడంతో సాయంత్రం 6 గంటలకల్లా ట్రైన్ ఉండడంతో అందరూ కూడా రెడీ అవుతూ బృందకి చీరని కట్టుకొని రెడీ అవ్వమని చెప్తారు. మరబొమ్మలాగా దేని గురించి కూడా ఆలోచించకుండా పట్టించుకోకుండా ఎవరు ఏది చెప్తే అదే చేస్తూ అందరితో పాటు తను రెడీ అవుతుంది బృంద. ఇప్పుడు ట్రైన్ మిస్ అయితే చాలా కష్టం, త్వరగా పదండి అని అంటూ రాఘవ అందరి లగేజ్లు కారులో పెడుతూ తొందర చేస్తూ ఉన్నాడు. సంతోషంగా ఆయన సంతోషం చూసి మనసుకు సర్ది చెప్పుకుంటోంది బృంద. మొదటిసారి తన తండ్రి సంతోషాన్ని చూసేసరికి ఆ సంతోషంతోనే చుట్టూ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోకుండా తనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్న వాళ్ళని ఫాలో అవుతూ ఉంటుంది. ఊరిలో కొంతమందికి తమ బంధువులందరికీ ట్రైన్లో 3 కంపార్ట్మెంట్స్ ముందే రాఘవ్ బుక్ చేయడంతో 10 కారుల్లో బంధువులు, ఊర్లో వాళ్ళు అందరూ రైల్వే స్టేషన్కి బయలుదేరుతారు. అక్కడ ట్రైన్ ఎక్కి హైదరాబాద్కి బయలుదేరుతారు. రిషి బృంద గురించి ఆలోచిస్తూ తనకి ఈ విషయం తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుందో అని భయపడుతూ ఉంటాడు. పెళ్లి కూతురు తరపు వాళ్ళంతా 5 గంటలకే ముహూర్తమైతే 4 గంటలకే మండపానికి చేరుకుంటారు. పెద్ద పెద్ద విఐపీలు, వివిఐపీలు, పొలిటీషియన్స్ ఇలా పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా అక్కడ జరుగుతున్న ఆ పెళ్ళికి హాజరయ్యారు.
చాలా ఖరీదైన అరుదైన పూలతో చాలా అందంగా డెకరేట్ చేయబడి ఉంది కళ్యాణ మండపం. బృంద ఫ్లెక్సీలో ఉన్న ఫోటో కూడా చూడకుండా మనసులో ఉన్నవాడు ఫ్లెక్సీలో తన పక్కన లేనప్పుడు ఎవరైనా కూడా ఒక్కటే కదా అనే లెక్కలో బృంద ఉంది. తల దించుకునే ఉంటుంది. ముందుగా పెళ్లికొడుకు చేత గణపతి పూజ అవి మొదలు పెట్టిస్తారు పంతులు గారు. 10 నిమిషాల తర్వాత పెళ్లి కొడుకుకి అడ్డుగా ఒక అడ్డుతెరని కట్టి పెళ్లి కూతుర్ని కూడా తీసుకుని రమ్మని చెప్తారు పంతులు గారు. పెళ్లి కుమార్తెను తీసుకురమ్మని చెప్పేసరికి ప్యూర్ గోల్డ్తో నేసిన పట్టు చీర కట్టుకుని ఒళ్ళంతా వెండి ఆభరణాలతో కలలేని ముఖంతో సంతోషం లేని లక్ష్మీదేవిలా ఉన్న బృందని తీసుకొస్తారు కొంతమంది ఆడవాళ్ళు. ఆ అబ్బాయికి ఆ అమ్మాయి సరైన జోడీ అని పెళ్లికి వచ్చిన అతిథులందరూ వాళ్ళని మురిపెంగా చూస్తూ మనసులో అనుకుంటూ ఉంటారు. బృంద మండపంలోకి వచ్చి తన చేతిలోని కొబ్బరికాయని పంతులు గారికి ఇచ్చి పంతులు గారు చెప్పినట్టుగా చేస్తూ ఉంటుంది. కొంతసేపటికి పూజలన్నీ అయిపోయి జీలకర్ర బెల్లం తంతు మొదలు పెడతారు పంతులు గారు. ఎంత దాచాలనుకున్నా కూడా దుఃఖం బయటికి రావడానికి ఉవ్విళ్ళూరుతూ ఉండడంతో ఈ క్షణం నుంచి నేను అతని గురించి ఆలోచించడం తప్పే, బాధపడడం కూడా తప్పే. నా ఆలోచనలు నా మనసులో ఇక మీదట అతని గురించి నేను ఎప్పటికీ ఆలోచనలు ఉండకూడదు అని బాధగా నిర్ణయించుకొని పంతులు గారు చెప్పమన్నట్లుగా బృంద చెప్తూ ఉంటుంది మంత్రాల్ని. సుముహూర్తం ఆసన్నమైంది. ఇద్దరు జీలకర్ర బెల్లం పెట్టుకొని ఒకరికొకరు పెట్టుకొని ఒకరి కళ్ళల్లోకొకరు చూసుకోండి అని అంటారు పంతులు గారు. పంతులు గారు చెప్పినట్టుగానే ఆయన మంత్రాలు చదువుతూ గట్టి మేళం వాయించమని సైగ చేయడంతో గట్టి మేళం వాయిస్తారు వాళ్ళు. అద్దుతెరను పట్టుకొని ఉన్న సూరజ్ స్వప్న పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఒకరికొకరు జీలకర్ర బెల్లం పెట్టుకోగానే తెరను తీసేస్తారు. బృంద రిషి తల మీద జీలకర్ర బెల్లం పెట్టి రిషి కళ్ళలోకి చూడాలని లేకపోయినా ఫార్మాలిటీ కోసం నీరసంగా ఉన్న కళ్ళతో రిషి కళ్ళల్లోకే చూస్తుంది. రిషి నవ్వుతూ బృంద కళ్ళల్లోకే చూస్తూ కనుబొమ్మలు ఎగరేస్తాడు. ఆ క్షణం మండపం అంతా ఫ్రీజ్ అయితే బృంద పైకి లేచి సినిమా డ్యాన్స్ వేసి రిషి ముఖమంతా ముద్దుల వర్షం కురిపించినట్టుగా ఊహల్లో తేలిపోతుంది. అప్రయత్నంగా ఆనంద బాష్పాలు తన ఆనందాన్ని తెలియజేస్తాయి. కానీ ఇప్పుడు మాట్లాడే సమయం కాదని అప్పటి వరకు ముభావంగా పెట్టి ఉన్న ముఖాన్ని రిషిని చూసిన ఆనందంతో బ్రైట్గా మారిపోతుంది. జీలకర్ర బెల్లం తర్వాత ఇద్దరినీ కూడా పక్కపక్కనే కూర్చోపెట్టి మాంగళ్య ధారణ కార్యక్రమాన్ని జరిపిస్తారు పంతులు గారు. రిషి లేచి బృంద మెడలో మూడు ముళ్ళు వేస్తూ I love you Satyabhama అని అంటూ కన్ను కొడతాడు ఆమెనే చూస్తూ. రిషి మాటలకు బృంద అందంగా సిగ్గుపడుతుంది. ఆ తర్వాత అందరి చేత నూతన వధూవరులకు ఆశీర్వాదం ఇప్పించి సప్తపది తలంబ్రాలు బిందెలో ఉంగరాలు తీయడం, అక్షింతలు తలంబ్రాలు పోసుకోవడం ఇలా ఒక్కొక్కటిగా అన్ని తంతులు కూడా పూర్తి చేయించి చివరిగా అరుంధతి నక్షత్రాన్ని కూడా చూపించి కొత్త దంపతుల కాళ్ళను బావమరిది చేత కడిగిస్తారు పంతులు గారు.
అయిష్టంగానే ఇద్దరి కాళ్ళు కడిగి బెట్టు చేయకుండా పక్కకు వెళ్ళబోతాడు ఆ వెంకట్. వెంకట్ చేయి పట్టుకొని ఆపి, ఏం కావాలో అడుగు బామర్ది, ఏం కావాలన్నా ఇస్తాను అని నవ్వుతూ అంటాడు రిషి. నాకు కావాల్సింది నువ్వు ఇవ్వలేవని కోపంగా చేయి వదలమన్నట్టుగా రిషి వైపే చూస్తూ అంటాడు వెంకట్. వీడేంట్రా ఇంత గరం మీద ఉన్నాడు అని అంటాడు వల్లభ ఆశ్చర్యంగా వెంకట్ వైపే చూస్తూ. వీడు కొంప ముంచేలా ఉన్నాడుగా అని మనసులో అనుకుంటూ వెంకట్ చేయి పట్టుకుని తనకు దగ్గరకు లాక్కొని, బంటి నీ అక్క సంతోషం నీకు కావాలి కదా, ఇతన్ని నీ బావగా యాక్సెప్ట్ చేయరా, నాకు నచ్చాడని చిన్నగా అంటుంది బృంద. రిషి వైపు సిగ్గుపడుతూ చూస్తూ, పెళ్ళి అయిపోయింది కదా అని నువ్వు కాంప్రమైజ్ అవుతావేమో అక్క, నేను కాను అని కోపంగా అంటాడు వెంకట్. బృంద ఇలా చెబుతుంది అని అతనికి ముందే ఊహించి ఉంటాడు కాబట్టి, అది కాదురా, నేను మెచ్చిన నా ప్రియుడే నాకు పతిగా వచ్చాడు అని బృంద చెప్తున్నా కూడా వినవేంట్రా నువ్వు అని క్యూట్గా ఫేస్ పెట్టి అంటుంది బృంద వెంకట్ని బుజ్జగిస్తూ. రేయ్, ఇంకా అప్పగింతలు కూడా కాలేదు, అప్పుడే అక్కా తమ్ముళ్ళు అంతలా గుసగుసలాడుకుంటున్నారేంట్రా, కొంచెం జాగ్రత్తరా అని రిషితో అంటాడు రాకేష్. రిషి వైపే నవ్వుతూ చూస్తూ, పర్లేదులేరా వాళ్ళిష్టం అని అంటాడు రాకేష్ వైపే నవ్వుతూ చూస్తూ. బృందని చూసే పనిలో మునిగిపోతాడు రిషి. అంటే బావా నీకు ముందు నుంచి తెలుసా అని అనుమానంగా అంటాడు వెంకట్. పెళ్లికొడుకు ఎవరో బృందకు తెలియదు కదా, మరి మెచ్చిన ప్రియుడంటే అని చాలా కాలంగా అని అంటుంది బృంద నవ్వుతూ. బృంద ముఖంలో సంతోషం చూసి బృంద మాటలు నిజమని నమ్మి, ఇప్పుడు నాకేం వద్దు బావా, నాకు కావాల్సినప్పుడు నేనే అడుగుతానని నవ్వుతూ అంటాడు వెంకట్. రిషి వైపు చూస్తూ, యాజ్ your wish బామర్ది అని నవ్వుతూ తన భార్య చేయి పట్టుకుని మళ్ళీ మండపంలోకి వచ్చి ఫోటోషూట్ని స్టార్ట్ చేసుకుంటారు. నువ్వేంటిక్కడ అని అడగాలని ఉన్నా కూడా దానికి సమాధానం ప్రేమ అని రిషి చెప్తాడని తెలుసు కాబట్టి ఆరాధనగా రిషి వైపే చూస్తూ అందరితో సంతోషంగా ఫొటోస్ దిగుతూ ఉంటుంది బృంద. రాకేష్, వల్లభ, సూరజ్, స్వప్న కూడా స్టేజ్ మీదకు వచ్చి ఫొటోస్ దిగుతారు. వాళ్ళని చూపిస్తూ, మన ఆఫీస్ స్టాఫ్ అందరినీ పిలవకుండా వీళ్ళని మాత్రమే ఎందుకు పిలిచావు నువ్వు అని అడుగుతుంది అయోమయంగా బృంద రిషితో. రిషికి మాత్రమే వినిపించేలా, ఎందుకు అంటే వాళ్ళు ఆఫీస్ స్టాఫ్ మాత్రమే కాదు నా బెస్టీస్ కూడా అని నవ్వుతూ సమాధానం చెప్తాడు రిషి. వల్లభ సీఈఓ కదా, మరి తను కూడా ఫ్రెండ్ ఏంటి అని అయోమయంగా అడుగుతుంది బృంద మనసులో అనుకుంటూ. నెమ్మదిగా తెలుసుకుందామనే ఆలోచనలో ఉంటుంది బృంద. ఆ తర్వాత అందరితో ఫొటోస్ దిగడం అయిపోయిన తర్వాత విడిగా కపుల్ ఫోటోషూట్ కూడా కంప్లీట్ చేసుకొని అప్పగింతల ప్రోగ్రాం మొదలు పెడతారు. బృంద, జయంతి, వెంకట్ కనకదుర్గమ్మలను పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఎంత ప్రేమించిన వాడి దగ్గరికి వెళ్తున్నా కూడా 20 ఏళ్ల పైనే పెంచి పోషించిన కన్నవాళ్ల బంధం ఇక నుంచి కేవలం అప్పుడప్పుడు పలకరించే బంధుత్వంగా మారుతుందంటే ఎవరికి మాత్రం బాధగా ఉండదు. కోటేశ్వరరావు, నిర్మల నవ్వుతూ బృందకి ధైర్యం చెప్పి కార్ ఎక్కమని చెప్తారు. బృంద ఏడుస్తూ తన వాళ్ళ వైపే చూస్తూ కార్ దగ్గరికి వెళ్తూ ఉంటే రాఘవ కనిపిస్తాడు. ఎవరికో ఇచ్చి పెళ్లి చేస్తాడని అనుకుని లోలోపలే ఎంతో నలిగిపోయిన తనకి తనని అమితంగా ప్రేమించే అతన్ని భర్తగా తీసుకుని వచ్చినందుకు రాఘవ వైపే చూస్తూ ఒక్కసారిగా తన నాన్నను హక్ చేసుకోవాలి అని అనిపించి తన వైపుకి కూడా చూడని రాఘవ దగ్గరికి పరుగున వచ్చి రాఘవని ఏడుస్తూ కౌగిలించుకుంటుంది బృంద. నువ్వు ఎంతగా నన్ను ద్వేషం చూపించినా కూడా నీ కళ్ళల్లో నాపై ఎప్పుడూ ప్రేమనే కనిపించేది నాన్న. అందుకే ఎప్పుడూ కూడా నీ మాటను నేను జవదాటలేదు. నా ఆ నమ్మకమే ఇప్పుడు నిజమై నా ప్రేమని తిరిగి నాకు ఇచ్చినందుకు చాలా thanks నాన్న, thanks a lot అని రాఘవకి మాత్రమే వినిపించేలా చెప్పి రాఘవని వదిలి ఏడుస్తూ కారెక్కుతుంది బృంద. బృంద చెప్పిన ఒక్కొక్క మాటకి భావోద్వేగానికి గురవుతూ ప్రపంచం స్తంభించినట్టుగా అనిపిస్తుంది రాఘవకి. ఇప్పుడు కూడా మౌనంగా ఉన్న రాఘవని చూసి కోపం వస్తుంది వెంకట్కి, జయంతికి, కనకదుర్గమ్మకి. కానీ వాళ్ళు కోప్పడ్డం తప్ప ఏం చేయగలరు? బాధపడుతున్న బృంద చేతి మీద చేయి వేస్తాడు రిషి. ఇక నుంచి నీ ధైర్యం నేను అన్నట్టుగా అందరి ముందు మాట్లాడకపోతే బాగోదని తన కన్నీటిని ఎవరికీ కనిపించకుండా తుడిచేసి కార్ దగ్గరికి వచ్చి జాగ్రత్తగా వెళ్ళిరా అని అంటాడు రాఘవ. బృంద వైపు చూడకుండా తలదించుకొని అలాగే నాన్న అని సంతోషంగా అంటుంది బృంద ఆనంద బాష్పాలతో. మీ అమ్మాయి గురించి మీరేం కంగారు పడకండి మావయ్య, నేను చూసుకుంటాను కదా తనని అని అంటూ రాఘవకి ధైర్యం చెప్తాడు రిషి. నవ్వుతూ అని అంటాడు రాఘవ. అలా అప్పగింతలు అయిపోయాక వెంకట్, రాకేష్, వల్లభ, కోటేశ్వరరావు, నిర్మల ముందు ఒక కారులో వెళ్తే వాళ్ళ వెనుకే రిషి, బృంద, సూరజ్, స్వప్న, బృందకి తోడుగా వాళ్ళ మేనత్త మరొక కారులో కూడా బయలుదేరతారు. రాఘవ వాళ్ళు కూడా ఎండ ఈ సత్యనారాయణ వ్రతం ఉంది అని హైదరాబాద్లో ఉన్న రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక గంట నడుం వాలుస్తారు. రిషి బృంద ఇంటికి వచ్చేసరికి 7 అయ్యింది. బృంద చేత గృహప్రవేశం చేయించడానికి అన్నీ రెడీగా పెట్టుంటుంది నిర్మల. రిషికి అక్క వరుస అయ్యే వాళ్ళు, చెల్లి వరుస అయ్యే వాళ్ళతో కలిసి స్వప్న కూడా ఉంటుంది. అందరూ రిషి దగ్గర బాగా వసూలు చేయాలని హారతి పట్టుకొని గుమ్మం దగ్గర రెడీగా ఉన్నారు. వావ్, మీ జోడీ ఎంత క్యూట్గా ఉందో, మీ నేమ్స్ కూడా అంతే స్వీట్గా ఉన్నాయి. సో ఆ స్వీట్నెస్కి తగ్గకుండా పేర్లు చెప్పి హారతి తీసుకొని లోపలికి రండి, లేకపోతే మేము హారతి ఇచ్చేదే లేదు, మీరు లోపలికి వచ్చేది లేదని నవ్వుతూ ఉంటుంది రిషికి అక్క వరుస అయ్యా ఆమె. మీకు కావాల్సిన డబ్బే కదా తీసుకోండి అని అంటూ ఒక కట్ట తీసి చూపిస్తాడు రిషి. బృంద అసలే ఇంట్రోవర్ట్, మళ్ళీ ఇలాంటివన్నీ అంటే టైం వేస్ట్ అని. అదేం కుదరదు బ్రో, ఆచారం అంటే ఆచారమే, నీ పేరు చెప్పి నీ పెళ్ళాం అలసిపోదులే కానీ కొంచెం సేపు వెయిట్ చేయి అని అంటూ వదిన అన్నయ్య పేరు చెప్పి గర్వంగా ఈ ఇంటి కోడలిగా కుడికాలు పెట్టి లోపలికి రా అని నవ్వుతూ అంటుంది రిషికి చెల్లి వరుసయ్యే ఒక ఆమె. బృంద, నీకు అభ్యంతరం లేకపోతే చెప్పు, లేకపోతే నువ్వేమీ చెప్పాల్సిన అవసరం లేదు, వీళ్ళందరినీ పంపించే ప్లాన్ నా దగ్గర ఉందిలే అని అంటూ రిషి బృంద వినిపించే మాత్రమే తనతో చిన్నగా అంటాడు రాకేష్. అసలే కొన్ని కన్ఫ్యూజన్స్ తన మైండ్లో గిర్రున తిరుగుతూ ఉండేసరికి త్వరగా వెళ్ళి కొంచెం సేపు రెస్ట్ తీసుకోవాలి అని అనిపించి చెప్తానంటుంది బృంద దించిన తలెత్తకుండా సిగ్గుపడుతూ. ఆహా, నీ నోట నా పేరు వినాలని ఎంతలా ఎదురు చూస్తున్నానో తెలుసా, టెల్మీ అని సంతోషంగా అంటాడు రిషి బృందకి మాత్రమే వినిపించేలా. నేను అని సాగదీస్తుంది బృంద సిగ్గుపడుతూ. హా నువ్వు అని హారతి పట్టుకున్న వాళ్ళంతా ఒకేసారి అంటారు. బృంద నిజంగానే చెప్తుందా అని ఆశ్చర్యంగా. నేను సత్యభామ, మా ఆయన కన్నయ్యతో కలిసి వచ్చాను, బృందావనం లాంటి ఈ ఇంట్లోకి రానివ్వండి అని సిగ్గుపడుతూ చాలా అందంగా చెప్తుంది బృంద. వావ్ రిషి, ఇప్పుడు నువ్వు అని అంటుంది స్వప్న. బృంద గురించి తనకు తెలుసు కాబట్టి అంతకు మించి ఎక్కువ ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక చెప్పింది కదా. ఆ శ్రీకృష్ణ పరమాత్ముడైన నేను నా అందాల సత్యభామతో కలిసి వచ్చాను, లోపలికి రానివ్వండి అని నవ్వుతూ అంటాడు రిషి బృంద వైపే చూస్తూ. ఇలా మీరు తప్ప ఎవరూ చెప్పరేమో అని నవ్వుకుంటూ హారతిచ్చి ఇద్దరికి బొట్టులాగా పెట్టి వాళ్లకు రిషి ఇచ్చిన కానుకను స్వీకరించి లోపలికి ఆహ్వానిస్తారు ఆడపడుచులందరూ. కొంగుముడి సాక్షిగా చిటికెన వేలు పట్టుకొని ఇద్దరు ఒకేసారి ఇంట్లోకి కుడికాలు మోపుతారు. ఆ దేవుడి సమక్షంలో కొంగుముడి విప్పి కోడలి చేత దేవుడికి దీపారాధన చేయిస్తుంది నిర్మల. రిషికి చాలా టైట్గా అనిపించి బృంద గురించి స్వప్నకి అప్పగించి తన రూమ్కి వెళ్తాడు రిషి. కథ కొనసాగుతుంది. మొత్తానికి రిషి బృందలు ఒక్కటైపోయారు. బృంద తనకు తెలియకుండానే తను రిషిని ప్రేమించింది. రిషి తన ప్రేమను గెలిపించుకున్నాడు. మరి వీళ్ళిద్దరి జీవితం ఎలా ఉండబోతోంది? మరో పక్క స్వప్న సూరజ్ల మాట ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.